ఓయూ టెక్నాలజీ కళాశాలలో విద్యార్థి ఆ*త్మహ*త్యాయత్నం కలకలం రేపుతుంది. కెమికల్ ఇంజనీరింగ్ ప్రణయ్ శశాంక్ అనే విద్యార్థి ఆ*త్మహ*త్యాయత్నం చేశారు. ప్రస్తుతం ప్రణయ్ టెక్నాలజీ కళాశాలలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అయితే ఇంజనీరింగ్ లో ఒక సబ్జెక్టు ఫెయిల్ అయ్యి గేట్ ఎగ్జామ్ లో ర్యాంక్ సాధించాడు. దీంతో క్రెడిట్స్ ద్వారా పాస్ చేయాలంటూ ప్రిన్సిపల్ ను కోరాడు ప్రణయ్. అలా కుదరదని ప్రిన్సిపల్ చెప్పడంతో పినాయిల్ తాగి ఆ*త్మహ*త్యాయత్నం చేశాడు. అతని తోటి విద్యార్థులు నిమ్స్ హాస్పిటల్ కు తరలించారు. దీంతో ప్రణయ్ కు న్యాయం చేయాలని కళాశాల ముందు విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఓయూ టెక్నాలజీ కళాశాలలో విద్యార్థి ఆ*త్మహ*త్యాయత్నం కలకలం రేపుతుంది. కెమికల్ ఇంజనీరింగ్ ప్రణయ్ శశాంక్ అనే విద్యార్థి ఆ*త్మహ*త్యాయత్నం చేశాడు. ప్రస్తుతం ప్రణయ్ టెక్నాలజీ కళాశాలలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అయితే ఇంజనీరింగ్ లో ఒక సబ్జెక్టు ఫెయిల్ అయ్యి గేట్ ఎగ్జామ్ లో ర్యాంక్ సాధించాడు. దీంతో క్రెడిట్ ద్వారా పాస్ చేయాలంటూ ప్రిన్సిపల్ ను కోరాడు ప్రణయ్. అలా కుదరదు అని ప్రిన్సిపల్ చెప్పడంతో ఫినైల్ తాగి ఆ*త్మహ*త్యాయత్నం చేశాడు. అతని తోటి విద్యార్థులు నిమ్స్ హాస్పిటల్ కి తరలించారు. దీంతో ప్రణయ్ కు న్యాయం చేయాలని కళాశాల ముందు విద్యార్థులు ఆందోళన చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
ఓయూ కాలేజీ టెక్నికల్ కాలేజీ విద్యార్థి ఒక అతను అయితే ఆత్మహత్యకు ప్రయత్నించినట్టు ఈరోజు ఆత్మహత్యకు ప్రయత్నించాడు. అతను ఫైనల్ ఇయర్ చదువుతున్న ప్రణయ్ శశాంక్. ఇతను ఇంజనీరింగ్ సబ్జెక్ట్ లో ఫెయిల్ అవుతాననే గేట్ ఎగ్జామ్ లో ర్యాంకింగ్ సాధించి నాకు ప్రణయ్ సింగ్ శశాంక్ ఈ క్రెడిట్ ద్వారా అతను ఫెయిల్ అవుతానన్న ఉద్దేశంతో ప్రిన్సిపాల్ ను ఏది క్రెడిట్ ద్వారా పాస్ చేయాలని చెప్పి కోరినట్టు తెలుస్తుంది. ప్రిన్సిపాల్ దీనికి నిరాకరించడంతో మనస్తాపం చెంది ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ఇతను ఆత్మహత్యకు ప్రయత్నించడంతో ఓయూ విద్యార్థులు ఇతన్ని నిమ్స్కి అయితే తరలించారు. శశాంక్ నాకు న్యాయం చేయాలంటే ఓయూ విద్యార్థులు కాలేజీ ముందు బైఠాయించి ధర్నా చేస్తున్నారు శ్రీలత. అయితే ప్రిన్సిపాల్ ను వివరణ కోరగా ప్రిన్సిపాల్ అయితే చెప్పడం జరిగింది, క్రెడిట్ స్కోర్స్ కలిపే అవకాశాలు కళాశాలలో ఉండవని చెప్పి విద్యార్థికి అయితే నచ్చ చెప్పడం జరిగిందంట. అతను ఇది వినకుండా మనస్తాపంతో తొందరపడి ఆత్మహత్యకు ప్రయత్నించినట్టు ప్రిన్సిపాల్ వెల్లడించారు. ఇతని ఆరోగ్యం అయితే ఇప్పుడు ప్రస్తుతం నిలకడగా ఉందని చెప్పి కాలేజీ యాజమాన్యం కానీ ఇటు ఆ డాక్టర్లు కానీ తెలపడం జరిగింది. కానీ విద్యార్థులు మాత్రం ప్రిన్సిపాల్ నిర్లక్ష్యం వల్లనే ఈ విధంగా జరిగిందని చెప్పి ఆరోపణ చేస్తూ ఇవాళ ఓయూ కాలేజీలో మాత్రం ధర్నాకు దిగి పెద్ద ఆందోళన చేపట్టారు శ్రీలత.
చందు, ఇప్పుడు అతను స్పృహలోకి వచ్చాడా? అతనితో మాట్లాడే ప్రయత్నాలు ఏమైనా చేశారా?
అతడు స్పృహలో వచ్చిండు. డాక్టర్ అయితే రేపటి మార్నింగ్ వరకు అయితే ఎవరిని అనుమతించడం లేదు. ఇప్పుడు ఆ ప్రాణాపాయ పరిస్థితి అయితే లేదు, ఆరోగ్యంగానే ఉన్నాడు, ప్రస్తుతం కోలుకుంటున్నాడు అని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. మిత్రులు కూడా చెప్పిండ్రు, ప్రాణాపాయ పరిస్థితి నుంచి అయితే బయటపడ్డాడు, మనస్తాపంతో చేసుకున్న సంఘటన వల్ల ఈ ఘటన జరిగింది. కాకపోతే తనకి న్యాయం చేయాలని చెప్పి స్నేహితులు అయితే కోరుతున్నారు. ఇప్పుడు మే నెలల సప్లిమెంటరీ నిర్వహిస్తాం, ఆ సబ్జెక్ట్ అకాడమీలో ఎలాంటి ఇబ్బందులు కలిగించామని చెప్పి ప్రిన్సిపల్ అయితే హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది Srilatha.
Okay, thank you Chandu.